హలో అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా. ఈ రోజైతే శ్రీరామనవమి కదా, అందుకని చెప్పేసి ఆ రాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం కూడా టెంపుల్ స్టైల్లో అయితే నేను చేశాను. ఇంకా బెల్లం తీసుకుని కొంచెం వాటర్ వేసి అందులో కొంచెం ఇలాచీలు అండ్ అలానే మిరియాల పౌడర్ వేసి తులసి ఆకులు కూడా వేసాను. తర్వాత చలివిడి వడపప్పు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఏ పూజ అయినా సరే ఫస్ట్ మనం చలివిడి వడపప్పు పానకం పెడతాము. దాంతోపాటు పసుపు విఘ్నేశ్వరుని కూడా చేసుకుంటాం కదా. యాక్చువల్లీ నేను పెసరపప్పు నానబెట్టడం మర్చిపోయాను, ఇంకా అందుకని చెప్పేసి పొట్టు పెసరపప్పు అయితే నానబెట్టేశాను. ఇంకా డాడీ ఫ్రెష్గా తమలపాకులు అయితే తీసుకొచ్చారు, గంధం కూడా కలిపి. ఎవ్రీ ఇయర్ నేనైతే శ్రీరామ అని చెప్పేసి తమలపాకుల మీద రాసి పెడుతూ ఉంటాను పక్కన, ఎందుకంటే అలా రాయడం వల్ల మంచిది అని చెప్పేసి. ఇంకా తర్వాత ఎవ్రీ ఇయర్ అయితే నేను పూజ చాలా మంచిగా చేసుకుంటాను. ఇంకా చిన్నప్పుడు రాముల వారి కళ్యాణం అయితే ముందు రోజు నైటే టెంపుల్ డెకరేషన్స్ ఇవన్నీ చేసేవాళ్ళం. మా ఇంటి పక్కనే రామ రాముల వారి టెంపుల్ ఉండేది. ఇంకా అందరం కలిసి అక్కడైతే ఆడుకునే వాళ్ళం. నెక్స్ట్ డే మజ్జిగలు, పానకం ఇవన్నీ కూడా ఇచ్చేవారు. ఎవ్రీ మెమరీ అండ్ మాకు అస్సలు మర్చిపోలేని మెమరీ కింద ఉండిపోతుంది. ఎందుకంటే మా మమ్మీ ముందు రోజే పట్టుపరకనీళ్ళు అవి స్టిచ్చింగ్ చేసేవారు. ఎవరు పీటల మీద కూర్చుంటున్నారు ఏంటి ఇవన్నీ కూడా చూసుకునే వాళ్ళం. ఇంకా డాడీ అరటిపళ్ళు కూడా తీసుకొని వచ్చేసారు. ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము, వచ్చేయండి నాతో పాటుని. ఇంకా సీతాదేవికి ఎప్పుడు కూడా ఇలానే తాంబూలం అయితే పెడతాను. ఇంకా బ్లౌజ్ పీస్ అండ్ అలానే గాజులు, చెక్క అండ్ అరటిపళ్ళు, తమలపాకులు, ఒక రూపాయి కాయిన్ అండ్ అలానే ఒక ఫ్లవర్, ఒక రెండు మూడు రకాలైతే రెండు మూడు రకాలు, ఒక రకం అయితే ఒక రకం అలా పెట్టేసి అక్కడ ఫోటో ఫోటో దగ్గర అయితే పెట్టేస్తాను. మా దగ్గర చిన్నది విగ్రహం టైప్ అయితే ఉంది, రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామిది. ఎప్పుడు ఎవరు గిఫ్ట్ చేశారు మేము మా చిన్నప్పుడు. ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి అదే మా దగ్గర చాలా భద్రంగా ఉంది. ఇంకా దేవుడి దగ్గర అయితే ఫైనల్లీ నేను అన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నాను. పూజ అయితే చాలా మనస్ఫూర్తిగా చేసుకున్నాను, చాలా ప్రశాంతంగా జరిగింది. ఎప్పటికప్పుడు షార్ట్ వీడియోస్ కూడా మీకు చూపిస్తాను. అండ్ అలానే ఫుల్ వీడియోకి సపోర్ట్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. పిల్లలతో కూడా ఇలా ఇంత మంచిగా పూజ చేసుకోవచ్చా అని మీ అందరికీ తెలియడం కోసం అని చెప్పేసి నేనైతే అప్లోడ్ చేశాను. ఇంకా దీపారాధన కూడా చేసేసుకుని సాంబ్రాణి ధూపం కూడా వెలిగించేసి ఇంకా విఘ్నేశ్వరుని పూజ చేసుకున్న తర్వాతే కదా ఏ పూజ అయినా మనం స్టార్ట్ చేస్తాము. ఇంకా పసుపు ఇంకా పసుపు కుంకుమ అక్షింతలు వేసేసుకుని ఒక ఫ్లవర్ కూడా దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా సాంబ్రాణి ధూపం కూడా ఆ స్వామివారికి అయితే చూపించేసి ఇంకా నైవేద్యం కూడా చెల్లించేశానండి. ఏదేమైనా సరే చిన్నప్పటి నుంచి కూడా నాకు ఈ శ్రీరామనవమి రోజు ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుందండి. ఎందుకో ఏమో తెలియదు కానీ ఎప్పుడూ రాముల వారి టెంపుల్కి వెళ్ళను నేను, ఆ రోజంతా రాముల వారి టెంపుల్లోనే ఉంటాను. మీరు కూడా అంతేనా?
నేను కూడా అంతేనండి. ఎందుకంటే కనుక మా ఊరు దగ్గరలో, అంటే మా ఇంటికి దగ్గరలోనే మా ఊర్లోనే శ్రీ కోదండరాముల వారి ఫేమస్ అయిన టెంపుల్ ఉన్నా సరే ఎప్పుడో వెళ్తూ ఉంటాం అంతే తప్ప రెగ్యులర్గా అయితే వెళ్ళలేం కదా. బట్ ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఈ పుణ్యక్షేత్రానికి అయితే. ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను. మీరు ఏ విధంగా చేసుకున్నారో పూజ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేనైతే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే పూజ చేసుకున్నాను, నాకు బాగా గుర్తు. ఇంకా అక్కడ స్వామివారి కళ్యాణానికి కూడా ఆంటీ వాళ్ళతో వెళ్ళి ఇంకా విజిట్ చేసి కళ్యాణం అంతా అయ్యే వరకు ఉండేదాన్ని. ఇంకా అలా అలవాటు అయిపోయింది. మా ఇంటి దగ్గర కూడా ఆంటీ వాళ్ళు ఒకసారి రెండు సార్లు తీసుకుని వెళ్ళారు. ఇంకా ఈ ఇయర్ అయితే అస్సలు ఉండలేకపోయానండి. నిజంగా జనం అయితే మామూలుగా లేరు. చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీ అందరికీ కూడా తెలియాలని ఈ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. ఎలాంటి స్వార్థం లేదు అండి. చాలామంది నాకు ఏవో డబ్బులు వస్తున్నాయి అందుకనే వీడియోస్ పెడుతున్నాను అని అనుకుంటున్నారు. నిజంగా చెప్తున్నానండి, పూజ చేసుకునేటప్పుడు ఎవ్వరు కూడా అబద్ధాలు చెప్పారు కదా. సో జస్ట్ నేను ఇంట్లో ఏం చేస్తాను అనేది మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఇంకా లోపల పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి తులసిమాత దగ్గర కూడా పూజ చేసుకుని సూర్య నమస్కారం చేసుకుని నేనైతే ఇంకా అక్కడ ప్రదక్షిణ చేసేసి తులసి కోట దగ్గర అక్షింతలు ఆ తులసి కుండీలో వేసి నేను కూడా శిరసు పైన అయితే వేసుకుని ఇంకా గడప పూజ కూడా చేసుకున్నాను. యాక్చువల్లీ దీపాలు పెడతాను గడప దగ్గర, అది తెల్లవారుజామున అలా అయితే పెడతాను. ఇంకా పిల్లలు లేవరు కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుంది, సెవెన్. ఇంకా బాబు అయితే లేచాడు, ఇంకా సేఫ్ కాదనిపించి నేనైతే పెట్టలేదు. ఇంకా ముగ్గు పెట్టడానికి సపరేట్ బౌల్స్ కూడా ఉంటాయి నాకు. ఇంకా పెట్టేంత ఓపిక లేక నేనైతే ఇంకా ఆ పసుపు బాక్స్లోదే తీసి పెట్టేశాను. చాలా మంచిగా అయితే పెట్టుకుంటానండి ఎప్పటికప్పుడు. ఇలా ఎవ్రీ మంగళవారం శుక్రవారం పెట్టుకోవడం వల్ల మన ఇంటికి లక్ష్మీదేవి లక్ష్మీదేవిని ఆహ్వానించిన వాళ్ళం అవుతాము. ఇంకా శ్రీరామనవమి గురించి మాట్లాడుకోవాలంటే చాలా విషయాలే ఉంటాయి. బట్ నాకు తెలిసిన మాత్రం కొన్నేనండి. ఎందుకంటే కనుక శ్రీరామనవమి రోజు చాలామంది పీటల మీద కూర్చోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. దేవుళ్ళ పెళ్ళిలో మనం కూర్చుని పీటల మీద అన్నీ చేయడం అనేది అదృష్టం కలిగి ఉండాలి. రెండు మూడు సార్లు మేము కూడా ట్రై చేసాం, బట్ అసలు కుదరలేదు. ఆ దేవుడి అనుగ్రహం మాకు కూడా ఎప్పుడు కలుగుతుందో ఏంటో తెలీదు. బట్ అలా ప్రయత్నిస్తూనే ఉంటాము. అండ్ ఇక్కడ ఒక చిన్న ఇంపార్టెంట్, ప్రయత్నించి ఓడిపో కానీ ప్రయత్నించకుండా ఓడిపోవద్దని ఈ చెప్తూ ఉంటారు కదా చాలామంది, నేను కూడా ప్రయత్నిస్తూనే ఉంటానండి నాకు వీలైనంత వరకు. వీడియోస్ వల్ల నాకు ఉపయోగం ఉన్నా లేకపోయినా నేను ట్రై చేస్తాను. ఏదో ఒక రోజు success it will come. And కాళ్ళకి పసుపు మాత్రం కంపల్సరీ రాసుకుంటాను. ఈ మధ్యలో కొంచెం మిస్ అవుతుంది రాసుకోవడం, బట్ ఇలా ఉంటేనే మా ఇంట్లో వాళ్ళకి కూడా ఇష్టం. ఏదేమైనా ఒకరి జోలు నేను తీసుకురాను, నా దాంట్లో ఎవరైనా ఇన్వాల్వ్ అయితే మాత్రం వాళ్ళని అస్సలు వదిలిపెట్టను. సో నా పనేదో నేనే చూసుకుంటాను. చాలామంది అడిగారు కాబట్టి ఇది చెప్తున్నాను. ఇంకా నిన్న మమ్మీ డాడీ కలిసి వాడిపిల్ల అయితే వెళ్ళారు. పువ్వులు విడి పువ్వులు కూడా తీసుకొచ్చారు. అవి కూడా నేను నైట్ టెన్ థర్టీ వరకు కట్టుకున్నాను. ఇంకా మా సిస్టర్ వాళ్ళకి, మా ఆంటీ వాళ్ళకి అందరికీ ఇచ్చిన తర్వాత నేను కూడా కొన్ని పూలు అయితే పట్టేసుకున్నాను. ఇంకా దోశ బ్యాటర్ అయితే, అంటే ఇడ్లీ బ్యాటరే కొంచెం దోశస్కి తీసి నేను అట్లయితే వేసుకున్నాను. మా ఇంట్లో ప్రిపేర్ చేసిన పండు మిర్చి పచ్చడితో నిజంగా సూపర్ టేస్ట్ ఉంది తెలుసా, ఆనియన్ వేసుకుని దోశలో తింటేని. పూజ అంతా చాలా ప్రశాంతంగా అయిపోయింది. ఈలోపు మమ్మీ ఏదో మాట్లాడుతున్నారు, కొంచెం హెవీ శారీ కట్టుకోవచ్చు కదా అని. నా వల్ల కాదు బాబు ఇంత ఎండలో అని చెప్పేసి చెప్తున్నాను. ఫైనల్లీ పిల్లలకైతే ఫ్రెష్ చేయించేసి పాలు ఇచ్చేసి పెట్టేశాను. ఫర్ the first time మా ఇంట్లో ఎయిట్ థర్టీ కల్లా పూజ, టిఫిన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఏదేమైనా మార్నింగ్ లేస్తే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా పిల్లలకైతే చాలా ఇష్టం అని చెప్పేసి పులిహోర కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఎలా చేస్తాను ఏంటని చూపిస్తానో చేయండి. ఫైనల్లీ పులిహోర చేసేసరికి టెన్ థర్టీ అయిందని కొంచెంసేపు పిల్లలతో టైం స్పెండ్ చేసి ఇంకా మాకు పక్కనే దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసాను. ఇంకా పులిహోర అయితే చాలా తక్కువ చేశాను. ఇంకా మా మమ్మీ వాళ్ళు మేము అందరం కలిసి అయితే ఇంకా టెంపుల్కి అయితే దిగుతూ ఉన్నాము. మా క్యూటీ తల్లి కూడా రెడీ అయిపోయింది.
ఇక మేము కూడా అయితే జాయిగా దిగేసాము. ఇంకా వన్ బై వన్ అలా దిగుతూ వస్తుంటే మా వాగ్దేవి ఆ చెప్పుల కోసం చాలా ఫైట్ చేసిందండి. నాలుగైదు రకాలు ఉంటాయి కదా, అందులో దానికి నచ్చింది గంటకు ఒకటి ఇస్తుంది. ఇంకా మా కార్తీక్ కూడా
ఎత్తుకుంటావా మమ్మీ?
ఓకే ఎత్తుకుంటాను. ఓకే డన్.
ఓకే
రాజా రాజా కొనమ్మా, డ్రింక్ బాటిల్ కావాలా?
డ్రింక్
ఇంకా ఆంటీ వాళ్ళు, మా సిస్టర్ వాళ్ళు వీళ్ళందరూ కూడా దిగేస్తున్నారు. ఫైనల్లీ నేనైతే దిగడం ఎవరూ చూపించలేదండి, మా సిస్టర్ని క్లిక్ చేయమన్నాను. ఇంకా చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. తర్వాత అలా ఇద్దరం కలిసి ఒక చిన్న వీడియోస్ అలా తీసేసుకుని ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. యాక్చువల్లీ డాడీ కాల్ చేసి చెప్పారు అస్సలు ఖాళీ లేదురా అని చెప్పేసి. ఇంకా సూర్యనారాయణ స్వామి టెంపుల్లో కూడా ప్రసాదం ఇంకా స్వీకరించేసి అక్కడ దర్శనం చేసేసుకుని ఇంకా రాముల వారి టెంపుల్కి అయితే వెళ్ళిపో వెళ్ళిపోయాము. అప్పటికే టైం వచ్చేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. ఇంకా కళ్యాణం కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు అని చెప్పేసి మా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు ఇంటికి.
ఇంకా వాళ్ళు చెప్పడంతో మేమైతే ఇంకా హాయిగా తీరిగ్గా తినేసి వెళ్ళాము. అక్కడ కూడా తినేటప్పుడు వీడియోనా అని చాలామంది అనుకోవచ్చు, but it's a memorable moment. ఏ ఏది తక్కువ అవ్వకూడదు కదా అని, మిస్ అయినట్టు ఉండకూడదు కదా అని నేనైతే షూట్ చేసేసాను. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఎడిటింగ్కి చాలా కష్టం అండి. కానీ వాచ్ అవర్స్ అన్నీ పోయాక ఏదో కోల్పోయినట్టు అయిపోయి అంత ఇంట్రెస్ట్ కూడా చూపించట్లేదండి నేను వీడియోస్ మీద మెయిన్ అయితే. అందుకే వీడియోస్ కూడా ఎక్కువ పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇంకా అక్కడి నుంచి అలా రాములవారి టెంపుల్కి అయితే వెళ్తూ ఉండగా దారిలో రెండు మూడు చోట్ల పానకం అండ్ అలానే మజ్జిగ ఇలా ఇస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా. మాకు ఒక హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది. ఫైనల్లీ ఎలాగోలా నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా భోజనాలు అయితే పెడుతున్నారంట. కొంచెం ఫ్రీ అయ్యింది, బట్ ఇంకా అప్పుడే కదా తిన్నాము అని చెప్పేసి ఇంకా ఇక్కడ ఒక ఆశీర్వాద్ యాడ్ అయితే చూసాము. అక్కడ ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇంకా దర్శనం tickets hundred rupees, fifty rupees ఇలా ఉన్నాయి. ఇంకా మేము యాక్చువల్లీ నిన్న నైటే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాము. ఇంకా అసలు ఖాళీ ఉండదు కదా అని చెప్పేసి ఇంకా దగ్గర కానీ యాక్చువల్లీ ఈరోజు వెళ్తేనే బాగుంటుంది, బట్ అంత రష్లో పిల్లలతో కష్టం అనిపించింది. ఇంకా లైన్ కూడా ఒక one kilometre, one and half kilometre అలా ఉంటుంది. నిజంగా భక్తులైతే ఎంత ఇంట్రెస్ట్గా కూర్చున్నారంటే కళ్యాణం కోసం నైట్ నుంచి. ఇక్కడ విసనకర్రలు కూడా ఇస్తారు కంపల్సరీ. నిన్న నైట్ నుంచే మాకు మామిడాడలో హడావిడైతే స్టార్ట్ అయ్యింది. భద్రాచలం తర్వాత రెండో పుణ్యక్షేత్రం ఈ గొల్లల మామిడాడ. లాస్ట్ ఇయర్ నేను ఇదే రోజుల్లో వీడియో కూడా షూట్ చేశాను టెంపుల్ మొత్తం కూడా. ఇక్కడ టెంపుల్ పక్కనే ఒక పెద్ద గ్రౌండ్ ఉంటుంది. స్వామివారికి ఏం చేయాలనుకున్నా ఇక్కడే చేస్తారు. ఆల్మోస్ట్ ఒక టెన్ థౌజండ్ ప్లస్ పైనే ఉంటారు జనం అయితే. అంతమందిని నిజంగా మెయింటైన్ చేయడం చాలా కష్టం, బట్ హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళలేకపోయామని ఫీల్ అయ్యేలోపు మా పక్కనే కళ్యాణం జరుగుతుంది, అక్కడికి వచ్చాము. అనుకోకుండా ఎవరో ఒక ఫోర్ మెంబర్స్ వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం కూడా చాలా మంచిగా అయితే అయ్యింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. మీరు మీ దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళారా అయితే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో ఒక పది మందికి షేర్ చేయండి, మీకు కొంచెం పుణ్యమన్నా కలుగుతుంది. ఎందుకంటే కనుక ఒక్క వీడియో వైరల్ అయినా సరిపోతుందండి. ఎందుకంటే చాలా కష్టపడి వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి దానికి చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. బట్ ఏమీ ఆశించకుండా చేస్తున్నాను, ఎందుకంటే మనకి జస్ట్ ఒక మెమరబుల్ మూమెంట్ అనుకున్నప్పుడు ఇంకా ఏం ఆశిస్తాం చెప్పండి. బట్ ఎంత తీసినా బయటకు వెళ్ళట్లేదు వీడియోస్ అనేది. మీరు ఖచ్చితంగా వీడియోస్ అనేది ఒక పది మందికి షేర్ చేశారనుకో సరిపోతుంది. ఇంకా అక్కడ పానకం కూడా తీసుకున్నాం, మజ్జిగ తీసుకునే వాళ్ళు మజ్జిగ తీసుకున్నారు. ఫైనల్లీ బయటకు అయితే వచ్చేసాము ఎలాగోలాగా ఇటు సైడ్కి. అక్కడ మళ్ళీ కొంచెం పానకం అయితే తాగాము. నిజంగా ఆ టెంపుల్ స్టైల్ పులిహోర బాగుంటుంది, టెంపుల్ స్టైల్ పానకం కూడా ఇంత టేస్ట్ ఉంటుందని అనుకోలేదు. చిన్నప్పుడు నిజంగా బాటిల్స్లో నింపుకొని వచ్చి ఫ్రీజెస్లో పెట్టుకుని తాగేవాళ్ళము. అంత మెమరీస్ అయితే ఉన్నాయి. మా ఇంటి పక్కనే రాములవారి టెంపుల్ అని చెప్పేసి చెప్పాను కదా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, ఇంకా ఈవినింగ్ అయితే డాన్సెస్ పెట్టేవారు. చాలా మంచి హడావుడి చేసేవాళ్ళం మా వీధిలో వాళ్ళందరం కలిసి. నిజంగా ఎవరైనా ఈ వీడియో చూస్తే అవును తిను చెప్పింది కరెక్టే కదా అని అనుకుంటారు. ఎందుకంటే ఉన్నదే చెప్తాం, లేనిది ఎవ ఎవరు ఏం చెప్పలేం కదా. ఇక్కడ ఫంక్షన్ హాల్ దగ్గర పుచ్చకాయ పేర్లు అయితే వాటర్ మిలన్ అయితే ఇస్తున్నారు. దాని దగ్గర ఉన్నారండి జనం, నిజంగా కొట్టుకు చేస్తున్నారు అనుకోండి. అమ్మ బాబోయ్, నాకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ కలిగి వెళ్ళాను, ఎందుకంటే దేవుడి ప్రసాదం కదా, అది కూడా ఎండలో నడిచి వచ్చాం, మళ్ళీ వెళ్ళేసరికి కానీ తీసుకోలేకపోయాను. ఇంకా మజ్జిగ తాగేసి కార్తీక్ నేను అయితే బయటకు వచ్చేసాము. ఫైనల్లీ ఆంటీ వాళ్ళు అయితే తీసుకున్నారు. ఎన్ని తీసుకున్నారు చూడండి, అవన్నీ ఎలా మొయ్యాలో తెలియక ఆంటీ తెచ్చిన బుట్టలు అయితే వేసేసాము. వచ్చిన తర్వాత మా అమ్మమ్మ వాళ్ళు తిన్న మా అమ్మమ్మ వాళ్ళు తిన్నారు, అత్తయ్య వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరూ కూడా వచ్చారు. వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఫైనల్లీ ఒకసారి ఇంకా అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వచ్చేసి ఒకసారి దర్శనం చేసుకుని ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ వీడియో ఒక పది మందికి షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత మా మమ్మీ అయితే వేడివేడిగా బెల్లం గారెలు, జీరా ఆనియన్ వేసి ఉల్లి గారెలు అయితే వేశారు. ఇంకా పులిహోర పకోడీ కూడా వేశారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఏదైనా టేస్ట్ని బట్టే కదండి మనం ఫుడ్ కూడా ఎక్కువ తింటాము. మాకైతే చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో వీడియో చూసాక చివరి వరకు నచ్చితే లైక్ చేసి, కమెంట్ చేసి, ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మరి ఇంకా మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ once again thank you so much. And అత్తయ్య వాళ్ళకి ప్లేట్స్లో అయితే పెట్టేసి సర్వ్ చేసేసాము. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే త్వరగా వచ్చేస్తాను. Thank you.